Hello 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 hello.
అమ్మా నాకు బాగా చలి పుడుతుంది, చలి వేస్తుంది, చంపేస్తుంది, నవ్వులేస్తుంది, కొరికేస్తుంది, చలి వేస్తుంది, చంపేస్తుంది, నవ్వులేస్తుంది, కొరికేస్తుంది. రారా కప్పుకుందాము, రారా నాకు నువ్వు నీకు నేను తేల్చుకుందాము. చలి వేస్తుంది, చంపేస్తుంది, నవ్వులేస్తుంది. అమ్మా కోటు కావాలి.
కోటేం బాగలేదు కానీ అమ్మా, ఇంకేమైనా కావాలంటే అటు ఇప్పిస్తాను. ఆయన ఏం ఇస్తాడులే కానీ మంచి పాట ఒకటి పాడ ఈ కుర్రోళ్ళ కోసం మంచి పాట ఒకటి పాడు.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవాడ, బావా రావా రా
ఓ నీ అమ్మ కడుపు మాడ, ఊరు రోత పట్టేది కదా ముండల్లారా.
మీరే కదా బాబు పోతాం పానాలుగా పెద్ద ముట్టలు ఒళ్ళు పొంగి ఆపుకోలేకపోయా.
రారా కౌగిలి చేర రారా దొరా, నీ వందేలు ప్రాయంబు నీదేనురా. రారా కౌగిలి చేర రారా దొరా, నీ వందేలు ప్రాయంబు చలిగాలి వీచును నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. మరులందుకో నా మరులందుకో ఓ మగరాయుడా నీకు దిగులెందుకు, ఓ మగరాయుడా నీకు దిగులెందుకు, రారా కౌగిలి చేరరా రారా నీవంటే ప్రాయము
బాపారు బాపారు, మీ నాన్నగారు వచ్చారు.
ఏం మైకిడి కాదా ఉందా? ఏ ఎడువారు ఎందుకే?
అవునా? అటు ఇటు వచ్చాడు మీ నాన్న.
ఎటు అమ్మ ముంచేరు కొంపేళ్ళి అమ్మ కడుపులు మాట, ముంచేరు కొంపేళ్ళి అమ్మ కడుపులు మాడని రసజ్ఞులైన
నే సోలిపోవాలి చాలైన వాడా నీ నీతో తేలలోనా నే సోలి
ఏమండి త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి వ్యవహారం.
ఆహా మగ్గంటి నా అలకెందుకు నన్నూరించకు నన్నూరించకు, నీవే కిలాడి రాజా, నేనే చలాకి రాణి. గెలవాలి హుషారైన వాడా. బింకాలు బిడియాలు నీకెందుకు, పథకాలు మానేసి ఏయ్, ఏంటి నడుమి చేసి నలుపుతున్నావు ఎందుకు? ఆ?
అది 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 కాదండి,
ఓహో సిగ్గు.
ఎట్టుంటుందోనని ఊరగట్ట కదిలిచ్చా.
ఎలా ఉందండి?
మరేముందండి వ్యవహారం.
ఆహా బింకాలు బిడియాలు నీకెందుకు, అందాల మాలేసిందే, అందాల ఈ అందాల మోము ఇవన్నీ ఎందుకో ఈ ఏకాంత వేళ వృధా చేయలేలా. మేసోలు ఏమండి, ఏంటి పారిపోతున్నారు? ఎక్కడికి ఎక్కడికి?
అయ్యాడండి లోపలేందన్న చప్పుడు, లోపలేందా చప్పుడు?
ఏమిటి అది మీ రంగనాయకులేండి.
ఓ అమ్మో, దాని ఇంట్లో వచ్చిన సంగతి తెలవక నా నోటుకు వచ్చిండలా వాగే నా కొంప ముంచారు కదా నీ అమ్మ కడుపులు మాడ.
ఏంటా ఏంటా భయం?
ఎడుకోవాలి ఎందుకు? మాకేమైనా ఎడుకోవాలో చూసుకుంటున్నా.
మరి ఎందుకు కింద కంగారు ఎందుకండి?
కంగారు కాదండి, లోపలేంది నా చప్పుడు.
మీ రంగనాయకాలండి. మా చిత్ర ఏమో సామాన్లు కదుపుతూ నన్ను కింద పడేసింది.
ఎవరు ఎవరు మన చిత్ర గిన్నె పగలు కొట్టుకున్నా,
కింద పడేసింది అన్న పగలు కొట్టుకున్నాను.
అది ఆడుకుంటే కింద పడేసి ఉంటే పగిలిపోయి ఉంటుంది. ఏమండి అమ్మాయిని ఒకసారి పిలవండి.
మీరే పిలవండి, పిలవండి, పిలవండి.
ఉండండి.
ఓహో, బాగా ప్రేమగా పిలవాలి. పిలవండి.
ఏ చిత్ర, కమాన్ ప్లీజ్.
అబ్బో, పిలిచారా?
ఏందండి రాదమ్మాయి ఏమన్నా పల్లె ఉన్నా?
చిన్నపిల్ల అది ఏం పని చేస్తుందండి?
ఎంత చిన్నపిల్ల అయితే అంటే భగవంతుడు మూడో కన్ను తెరవాలి కానీ ఎంతసేపు
ఇలా పిలిస్తే అమ్మాయిలు వస్తారా? ముసలమ్మలు కూడా రారు. అమ్మాయిలు రావాలంటే మంచి ఊపుల పిల్లలు తెలుసా?
ఎవరు బిజినెస్ వాడు కాబట్టి
ఆ నేనే పిలుస్తా చూడండి. రామ్మ చిలకమ్మ ప్రేమ అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘమంతా రాగం ఉంది, రాగం ఉంది, మేఘం నా చిలక నువ్వే ఎవని?
ఇదేం మనసులు బలాయించే వ్యవహారం కాదే. అది కాదే నీ అమ్మ కడుపు మారా. ఏమే ఇంతలో తోపు తోసావు?
అది కాదండి, అమ్మ లోపల తెలిసిందా వచ్చి మీ మీద పడ్డా.
నెమ్మ దోస్తే నా మీద పడ్డా.
అవును.